ఏ సమయంలో ఏది చేయాలో ఆయనకు ఖచ్చితంగా తెలుసు. క్రమమునకు కర్త ఆయన. దేవాది దేవుడు లేకపోతే ప్రభు అయిన క్రీస్తు వారు క్రమమునకు కర్త. సో ఆయన ఫాలోయర్స్గా, క్రైస్తవులముగా మొదటగా మనలో ఉండవలసిన ఒక లక్షణము కూడా క్రమముగా సమయానికి ఆయన సన్నిధిలో కనిపించడం. ఇక్కడని మాత్రమే కాదు, అందుకనే మీకు మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను, ఎక్కడైనా కానీ దేవాది దేవుణ్ణి మనం వెంబడిస్తున్నప్పుడు, క్రీస్తు వారిని వెంబడిస్తున్నప్పుడు ఆ లక్షణాలు లేకపోతే ఆ క్రియలు కనిపించడానికి మనము ప్రయత్నం చేయాలి. ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మనం ఆయన రిప్రజెంటేటివ్గా ఈ లోకంలో నివాసం చేస్తూ ఉన్నాం. ఆయన మనల్ని ఈ లోకంలోకి పంపించింది ఒక ఉన్నతమైన ఉద్దేశంతో. ఆ ఉద్దేశము నెరవేర్చబడాలి అని అంటే ఆయనను వెంబడించే ప్రయత్నం చేయాలి, ఆయనను పోలి జీవించే ప్రయత్నం చేయాలి. అందులో ఒకటి ఆయన సన్నిధిలో సమయానికి కనిపించడం కదండి. He is on time God అని ఆయనకు పేరు. అదేవిధంగా మనం కూడా ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.